సార్, ప్రజెంట్ అంబేద్కర్ రాజ్యాంగం రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్రంలో నడుస్తుంది అనుకోవచ్చా? ఎందుకంటే దళితులపైన విపరీతమైన దాడులు, ఎక్కడా కని విని ఎరగని దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులు అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగం రాశారో, ఒకవైపు అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నామని చెప్తూ మరోవైపు దాడులు విపరీతంగా జరుగుతున్నాయి. ఈ దాడులపైన కనీసం ఆ కులానికి సంబంధించిన నాయకులు కూడా మాట్లాడలేని పరిస్థితులు ఏర్పడింది కదా. ఏం చెప్తారు సార్, రాష్ట్ర ప్రభుత్వంలో దళితులపైన జరుగుతున్న దాడులు ఎలా ఉన్నాయి?
ముఖ్యంగా ఒకటి, ఈ దేశంలో కులం ఉంది. రెండో అంశం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతమంది ప్రయత్నం చేసినా సరే వాళ్ళందరినీ అధిగమించి రెండో రౌండ్ టేబుల్ సమావేశంలో భారతదేశంలోనూ 21 సంవత్సరం నిండిన పౌరులందరూ కూడా ఓటు హక్కును కల్పించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం అధికారానికి రావడానికి మెజార్టీ ఓటుని ఉపయోగించుకుంటున్నది. ఓటుని ఉపయోగించుకొని రాజ్యాంగాన్ని పక్కన పెడుతున్నాయి. రాజ్యాంగేతర శక్తులు, రాజ్యాంగ శక్తులు ఏమిటి? ఒకటి మతము, రెండు కులము, మూడు దైవము, నాలుగు మూఢనమ్మకాలు, ఐదు పెట్టుబడిదారులు. అంచేత పెట్టుబడిదారులకి మతానికి మతాలకి ఇచ్చిన ప్రాధాన్యత బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి ఇవ్వటం లేదు. అంచేత నిరుపేదలైనటువంటి ఈ యొక్క ఇలువలు తెలియని తాలూకా ఈ ఎస్సీలు అక్కడక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితోటి కొన్ని జ్ఞానం వచ్చిన తర్వాత జనాలు చైతన్యపడితే చైతన్యపడిన జనాలందరినీ కూడా వేరడం ప్రారంభించింది ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చి. దీంట్లో మూలంగానే మొట్టమొదటి ఉద్యమాన్ని డాక్టర్ సుధాకర్ తోటి స్టార్ట్ చేశారు. నిన్న మొన్నటిదాకా ప్రతి దగ్గర ఒక 200 వరకు కూడా ఇవన్నీ జరిగాయి. అయితే వివరాల్లోకి వెళ్తే టైం చాలదు కాబట్టి ఏదైనప్పుడు కూడా దళితుల్ని బానిసలుగానే చూస్తున్నారు, పాలకులుగా గుర్తించలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగపరమైన తాలూకా సీట్ల్లోనూ ఖాళీల్లోనూ ఈ రిజర్వేషన్లోనూ వాళ్ళ పాలేరుని నిలబెట్టి వాళ్ళకి అనుకూలంగా మలుచుకుంటున్నారు. ఏదైనప్పుడు కూడా ఈ దేశంలో అధిక సంఖ్యాకులకి రాజ్యపాలనలో స్థానం లేదు, నిర్ణయాలు తీసుకునే దగ్గర స్థానం లేదు. అదే పార్లమెంట్లో కానీ, అసెంబ్లీలో కానీ, శాసన మండలిలో కానీ, రాజ్యసభల్లో కానీ వాళ్ళ తాలూకా బంట్రోతులు స్వతంత్రంగా భారతదేశంలోనూ అధిక సంఖ్యాకులైనటువంటి ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు అధికారం వైపు ప్రయాణం చేయకుండా ఉన్నంత వరకు కూడా అది ఏ ప్రభుత్వం వచ్చినా, అది కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా, ఈ యొక్క సామాన్య ప్రజల మీద, ఈ డౌన్ ట్రోడెన్ పీపుల్ మీద మాత్రం అన్ని రకాల తాలూకా దాడులు నిరంతరం కూడా జరుగుతూనే ఉంటాయి.
తరాలు మారినా కానీ దళితుల తాలూకు తలరాతలు మారడం లేదు. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అని చెప్పి చెప్తూనే ఉన్నారే తప్ప కానీ వాళ్ళకి రావాల్సిన నిధులు కానీ వాళ్ళకి రావాల్సిన ఏదైతే అంబేద్కర్ రాజ్యాంగంలో రాసిన పర్సంటేజ్ ఏదైతే నిధులు రావాలో అవి రాకుండా వాటిని పక్కదారి పట్టించి నవరత్నాల పేరుతోటి వాడుకొని వాళ్ళని ఎప్పుడూ దళితులుగానే చూస్తున్నారు. ఓన్లీ ఓట్ బ్యాంక్ వరకే, ఓట్లు వేసే అంతవరకే వాళ్ళని చూస్తున్నారు తప్ప ఎలా ఎన్ని రోజులు కొనసాగుతుంది సార్ ఇలా?
అదే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పార్లమెంట్లో ఓటుని చట్టం చేసి వస్తుంటే ఆచార్య కృపాలాల్ గారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు, ఏమిటి విషయాన్ని అడుగుతాడు. ఏమీ లేదయ్యా, పూర్వం రాణిల కడుపు నుంచి రాజులు పుట్టి రాజ్యాన్ని పరిపాలించారు. ఇవాళ ఓటు బాక్స్లో నుంచి నేను రాజులు తయారయ్యడానికి ఓటుని కల్పించాను, తద్వారా రాజ్యాధికారం సామాన్య ప్రజల చేతిలోకి వస్తుంది అంటాడు. అప్పుడు ఆయన అంటాడు, నీ కళ్ళు నెరవేరో, నీ జనాలు పేద జనాలు, నీ జనాలు అంటరాని వారు, నీ జనాలుకి అజ్ఞానం లేదు, విద్య లేదు, ఏమీ లేవు, కాబట్టి ఓట్లన్నీ కూడా మేము డబ్బు పెట్టి కొంటామంటారు. దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక సమాధానం చెప్తారు, ఏ రోజైతే నేను కల్పించిన రాజ్యాంగంలో కల్పించిన ఓటు హక్కు తాలూకు ఇవిని ఈ అధిక సంఖ్యాకులను ఈ దేశ ప్రజలు తెలుసుకుంటారో ఆ రోజు మీకు ఈ మీ యొక్క పాలనా యంత్రాంగం అంతా కూడా ఏ ఏ ప్రాంతాల నుంచి వచ్చి భారతదేశంలో ప్రవేశించి భారతదేశాన్ని పరిపాలిస్తున్నారో ఆయా ప్రాంతాలు మళ్ళీ మీరు తిరిగి వెళ్ళిపోయే రోజు ఎప్పటికైనా చరిత్రలో వస్తుందని బాబారావు సెలవిస్తాడనమాట.
ఇప్పుడు అదే జరుగుతుంది.
అందుచేత బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన మరి ఓటు హక్కుని సద్వినియోగపరచుకోనంత వరకు కూడా ఈ తలరాతను మార్చుకోలేరు.